అప్పుడే అపర్ణకి ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్ అయితే వస్తాడు. ఏంటి మేడం, మీరు అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయారని నేను విన్నాను, సారీ మేడం, నేను ఊళ్ళో లేను అని డాక్టర్ అయితే అంటూ ఉంటే అప్పుడే ఏంటి డాక్టర్, మీరు ఇచ్చే ట్యాబ్లెట్ల వల్లే ఇలా జరిగింది, తనకి బీపీ ఎక్కువయింది అని సుభాష్ అయితే అంటూ ఉంటాడు. లేదు సార్, నేను తనకి మామూలు ట్యాబ్లెట్లే ఎప్పుడు ఇచ్చాను, ఒకసారి ఆ ట్యాబ్లెట్లు చూపించండి అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న ట్యాబ్లెట్లు తీసుకువచ్చి డాక్టర్కి అయితే ఇస్తుంది. ఇక డాక్టర్కి ఇచ్చి నేను ఇచ్చిన బాటిల్ ఇదే అని బాటిల్ని ఓపెన్ చేసి ట్యాబ్లెట్లు చూస్తాడు. సార్, ఈ ట్యాబ్లెట్లు మారిపోయాయి సార్, అసలు దీంట్లో ఈ ట్యాబ్లెట్లు కాదు ఉండాల్సింది అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రుద్రాని అయితే వావ్, అయితే ఇదంతా కావ్య చేసిన పని, కావ్య ట్యాబ్లెట్లు మార్చేసి ఫోన్ వచ్చిందని వదిన దగ్గర నాటకమాడి తను వదిన్ని చంపాలని చూసింది. అంటే వదిన అడ్డు తొలగించుకుంటే రాజు తన గుప్పెట్లోనే ఉంటాడని కావ్య ప్లాన్ చేసినట్టుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక రుద్రాణిని దగ్గరికి రమ్మని రుద్రాణి చంప పగలగొడుతుంది అపర్ణ. నా కోడలు గురించి తప్పుగా మాట్లాడావంటే నాలుక చీరేస్తాను అని అపర్ణ షాకిస్తుంది రుద్రాణికి. ఆ వదిన అన్న దాంట్లో రుద్రాణి అన్న దాంట్లో తప్పేముందక్క, మరి ఆ ట్యాబ్లెట్లు ఎలా మారిపోతాయి? తనే కదా ట్యాబ్లెట్లు చూసుకునేది దగ్గరుండి, తనే కదా ట్యాబ్లెట్లు కూడా వేసేది అని అంటూ ఉంటుంది లక్ష్మి అయితే. అప్పుడే అంటే ఒకవేళ మా అత్తే ట్యాబ్లెట్లు మార్చేసిందా, తను ఎప్పుడు మార్చుంటుంది, అసలు ఇదంతా ఎప్పుడు జరుగుంటుంది అని స్వప్నకి అనుమానం వస్తుంది. ఇక స్వప్నకి అనుమానం వచ్చి అవును, హాల్లో సీసీ ఫుటేజీలున్నాయి, ఎవరి గదిలో నుంచి ఎవరు బయటకు వచ్చారో ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకవేళ అపర్ణ అంటే గదిలోకి రుద్రాణి గనక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లో కనపడుతుందని ఎవరికీ తెలియకుండా ఇక స్వప్న అయితే పక్కకు వెళ్తుంది. ఇక పక్కకు వెళ్ళి అప్పుడే ఇక స్వప్న అయితే సీసీ ఫుటేజ్ వీడియో డౌన్లోడ్ అయ్యే దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా చూస్తుంది. అప్పుడే దొంగచాటుగా అపర్ణ గదిలోకి రుద్రాని మెడిసిన్ తీసుకుని వెళ్ళడం స్పష్టంగా సీసీ ఫుటేజ్లో కనపడుతుంది. ఎవరైనా సరే ఏదో ఒక విషయంలో ఒక్క తప్పన్నా చేస్తారో ఆ తప్పే చేస్తుంది తనైతే. ఇక ఆ తప్పు చేసి ఎవరికి దొరకనన్నట్టు తనే ట్యాబ్లెట్లు మార్చేసిందనమాట. ఈ యొక్క వీడియో చాలు నా చెల్లెలు తప్పు చేయలేదని నిరూపించడానికి అని వెంటనే స్వప్న ఆ వీడియోని తన ఫోన్లోకి ఎక్కించుకొని వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, పాపం రుద్రాని అత్తయ్య గారు చాలా కష్టపడ్డారు ఇప్పటి వరకు నా చెల్లి మీద నింద వేసి. అత్తయ్య మీ పని అయిపోయింది, ఆంటీ ఈ వీడియో చూడండి, మీ ట్యాబ్లెట్లు ఎవరు మార్చారో మీకు తెలిసిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అపర్ణ అయితే ఆ వీడియోని చూస్తుంది. వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అందరూ గుడికి వెళ్ళే హడావిడిలో ఉంటే రుద్రాని మాత్రం గదిలోకి చొరబడి టెన్షన్ పడుతూ వెళ్ళి మళ్ళీ దొంగలాగా నక్కి నక్కి బయటికి వస్తుంది. చూడండి అత్తయ్య చూడండి అని అంటూ స్వప్న అయితే అందరికీ కూడా చూపిస్తుంది. అప్పుడే ఇక అది చూసి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నా గదిలోకి నువ్వు ఎందుకు వెళ్ళావో అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. చెప్పు, నా గదిలోకి నువ్వు ఎందుకు వెళ్ళావో అని అపర్ణ అడగంగానే అప్పుడే ఇక రుద్రాని తడబడిపోతూ ఉంటుంది. నాకు ఏదో వస్తువు దొరకకపోతే వెళ్ళాను వదినా, నేను వెళ్ళినంత మాత్రాన నేను ట్యాబ్లెట్లు మార్చానని ఎలా అనుకుంటారు అని అంటూ ఉంటుంది. మరి ఏ తప్పు చేయదు, అందరి క్షేమాన్ని కోరుకునే నా కోడలు నన్ను చంపాలని ఎందుకు అనుకుంటుందే? కానీ నువ్వనుకుంటావు, నీది వంకర బుద్ధి, నువ్వు విశ్వాసం లేని మృగానివి అని అంటూ అపర్ణ అంటూ ఉంటుంది. అసలు నిజ నిజాలు తెలుసుకోకుండా ఇంటి ఇల్లాలని అవమానించి బయటికి గెంటేశావు. ఈ రుద్రాని మాటలు విని చాలా పెద్ద తప్పు చేశావు రాజ్. వెళ్ళి నా కోడల్ని వెంటనే తీసుకురా, లేకపోతే మాత్రం జీవితంలో నీతో నేను మాట్లాడను అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రాజ్ అయితే కావ్య కోసం వెళ్తాడు. ఇక కావ్య కోసం వెళ్ళి ఏం మిగిలిపోయినందని బాబు మళ్ళీ వచ్చారు, నా కూతురు ఉందా పోయిందా అని చూడ్డానికి వచ్చారా అని అంటూ ఉంటుంది కనకం. అప్పుడే ఇక రాజు అయితే తనని ఇంటికి రమ్మని చెప్పండి అని అంటూ ఉంటే, ఎవరమ్మా వచ్చింది? తనతో బలవంతంగా అత్తయ్య గారు ఇక్కడికి పంపించుంటారు, కానీ ఆయన మనస్ఫూర్తిగా రాలేదు. మనస్ఫూర్తిగా భార్యనని అనుకున్నప్పుడు నేను ఇంకా ఇంటికి వెళ్ళను, వెళ్ళిపోమని చెప్పు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక కావ్య అలా అనేసరికి అప్పుడే ఇక రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.